B R news కు స్వాగతం. మార్టూరులో పదిహేనవ రాష్ట్ర స్థాయి నాటిక పోటీలు ఈ నెల అనగా ఏప్రిల్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలో జరగనున్నవి. మండల కేంద్రంలో మార్టూరులోని మద్ది సత్యనారాయణ కంపెనీ ఆవరణలో ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీలలో పదిహేనవ రాష్ట్ర స్థాయి నాటిక పోటీలు నిర్వహించనున్నట్లు మార్టూరు రోటరీ క్లబ్ అధ్యక్షుడు మద్దుమాల కోటేశ్వరరావు తెలిపారు. స్థానిక ఎఫర్ట్ కార్యాలయంలో ఆదివారం ఉదయం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎఫర్ట్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ జేవి మోహన్ రావుతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మోహన్ రావు మాట్లాడుతూ మార్టూరు రోటరీ క్లబ్ మరియు శ్రీకారం కళా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న నాటిక పోటీలలో మొత్తం తొమ్మిది నాటికలు పోటీలో పాల్గొంటాయని, తమ శ్రీకారం రోటరీ పరిషత్ తరపున పదవ నాటిక ఎగ్జిబిషన్ ప్లే నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషంలకు ప్రారంభం కానున్నది. ఈ సందర్భంగా రోటరీ సభ్యుడు శానంపూడి లక్ష్మయ్య తమ మిత్ర బృందం తరపున యాభై వేల రూపాయల నగదును పరిషత్ నాటికల నిర్వహణ నిమిత్తం మోహన్ రావుకు విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ మరియు శ్రీకార పరిషత్ ప్రతినిధులు ఖాజా హుస్సేన్, ఈశ్వర్ ప్రసాద్, గొట్టిపాటి శ్రీను, సురేష్, గాలి గంగాధర్, లక్ష్మీనారాయణ, జీవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మన క్లబ్ మాత్రమే దానికి ఆ విశిష్టత మన క్లబ్ క్లబ్కు ఉంది. దాన్ని ఎక్కువగా ప్రోత్సహించేది మీ ప్రెస్ వాళ్ళే. ఎక్కడైనా కూడా మంచి అయినా చెడైనా ప్రెస్ ద్వారా పోయినట్లయితే ప్రజలు ఎక్కువగా దాన్ని ఉంటుంది, దాని ప్రభావం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా నాటికల్లో ఏంటంటే ఈ సమాజంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, అంటే సమాజాన్ని వాస్తవ పరిస్థితులు, వాటిలో ఉన్నటువంటి విషయాల్ని తీసుకొని వాటిని సెలెక్ట్ చేసి కొన్ని నాటికలు మాత్రమే సెలెక్ట్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. వీటి వల్ల సమాజంలో మంచిని పెంపొందింపజేసి సమాజం మంచి పడడానికి మధ్య మంచి పురోభివృద్ధి చెందడానికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో అట్లాంటి నాటికలను సెలెక్ట్ చేయడం జరిగింది. మా అధ్యక్షుడు గారు కూడా యుఎస్ఏలో ఉన్నారు, వారు కూడా ఉంటే ఇంకా బాగుండు. మా ఉపాధ్యక్షులు గారు మేమందరం కలుసుకొని ఈ ఈ సంవత్సరం కొంచెం ఆయన లేకపోవడం మాకు కొంచెం కుడి చేయి తగ్గినట్టుగానే అని మీరందరూ ప్రోత్సహించి ఆ మూడు రోజులు ఉండి ముఖ్యంగా మీరందరూ తప్పకుండా మూడు రోజులు మన మన ఊరు మన గ్రా మన గ్రామంలో కనెక్ట్ చేసేటువంటి అనుకొని మీరు తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఈ సమావేశానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.